అనగనగా ఒక అడవిలో ఒక టక్కరి నక్క ఉండేది. ఓ రోజు అది ఆహారం కోసం బయలుదేరింది. దారిలో దానికి ఒక పులి ఎదురొచ్చింది. ఆ పులి కూడా చాలా ఆకలితో ఉండి ఆహారం కోసం వెతుకుతూ ఉంది. నక్కను చూడగానే పులి దాని వెంట పడింది. బాబోయ్, నా ఆకలి సంగతి సరే, ఈ పులికి దొరికితే నేను దానికి ఆహారం అయిపోతాను అని భయంగా అనుకుంటూ నక్క పరుగు తీసింది. పులి దాన్ని వెంబడించింది. నక్క పరిగెడుతూ పరిగెడుతూ ఒక చెట్టు పైకి ఎక్కేసింది. ఆ చెట్టు కొమ్మ మీద ఒక ఎలుగుబంటి నిద్రపోతుంది. నక్క రాకతో దానికి నిద్రభంగమై కళ్ళు తెరిచి చూసింది. ఎలుగుబంటి మామ, ఈ చెట్టు కింద ఒక పులి నా కోసం కాచుకొని కూర్చుంది. కొద్దిసేపు ఆశ్రయం ఇచ్చి నా ప్రాణాలు కాపాడు అని ప్రాధేయపడింది. సరేనంటూ ఎలుగుబంటి తిరిగి నిద్రలోకి జారుకుంది. నక్క ఎప్పుడైనా కిందికి దిగకపోతుందా, దాన్ని తినకపోతానా అని పులి చెట్టు కిందే కాపు కాసింది. ఎంతకీ పులి కదలకపోవడంతో దాని బారి నుండి తప్పించుకునే మార్గం కోసం ఆలోచించసాగింది. చివరికి దానికో ఉపాయం తట్టి ఎలుగుబంటి వైపు చూసింది. ఎలుగుబంటి గాఢ నిద్రలో ఉంది. దాన్ని కిందికి తోసేస్తే అప్పుడు పులి దాన్ని తింటుంది కాబట్టి నన్ను వదిలిపెడుతుంది. అది తినగా మిగిలిన మాంసాన్ని నేను తినవచ్చు. ఈ విధంగా నా ప్రాణాలను నేను రక్షించుకోవడమే కాకుండా నా కడుపు కూడా నిండుతుంది అని ఆలోచించి నక్క ఎలుగుబంటిని కిందికి తోసేసింది. అయితే ఎలుగుబంటి పడటం సరిగ్గా పులి మీదే పడింది. ఎలుగుబంటి బరువుకి పులి నడ్డి ఇరిగింది. జరిగిందేమిటో ఎలుగుబంటికి అర్థమైంది. అంతే, ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా చెట్టెక్కి నక్క గూబ మీద ఒక్కటిచ్చింది. గూబ గుయ్యుమనగానే నక్క పట్టుతప్పి కింద పడింది. దాని దాని నడ్డి కూడా విరిగింది.